హలో మాల చలో గుంటూరు. గుంటూరు నగరం నల్లపాడు road housing board colony Seetharama township ఎదురుగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ క్రిమిలేయర్ తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ లక్షలాది మాలలతో మాలల మహాగర్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కావలి జర్నలిస్టు క్లబ్ ద్వారా కావలి నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చిన మాల ఉద్యోగుల సంఘం మరియు మాల మహానాడు.
అందరూ మాల సోదరులు అందరూ రాజకీయాలకు అతీతంగా కదలి వచ్చి రేపు అంబేద్కర్ పార్క్ వద్ద అంబేద్కర్ పార్క్ దగ్గరికి ఉదయం పది గంటలకు అందుగా చేరుకుంటే మన కార్యక్రమాన్ని జయప్రదం చేసుకొని తిరిగి వచ్చేదానికి అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము కల్పిస్తాం, సౌకర్యాలు కల్పిస్తామని సందర్భంగా మీ ద్వారా తెలియపరుచుకుంటూ అందరూ పది గంటలకల్లా అంబేద్కర్ పార్క్ దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాం. చలో మాల హలో గుంటూరు, హలో మాల చలో గుంటూరు.